ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా నేను సొల్యూషన్ ఇస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, మన పేరు బ్రాండ్ అవ్వట్లేదు, మనకు వెడ్డింగ్కి వచ్చే 300 మందికి 400 మందికి మన గురించి తెలియట్లేదు, అలాగే రిపీటెడ్ ఆర్డర్స్ రావట్లేదు. ఇది మనకున్న సమస్య. దీన్ని అధిగమించడానికి నేను ఒక చిన్న టూల్ తయారు చేశాను. అదేంటనేది మీకు నేను స్క్రీన్ షేర్ చేస్తాను. ఇప్పుడు నేను ఒక సైట్ మీకు చూపించబోతున్నానండి. ఈ సైట్లో ఇప్పుడు మనము ఈ కొత్త సైట్ ఇన్వైటెడ్ అని స్టార్ట్ చేశాము. దేనికోసం స్టార్ట్ చేశామంటే, ఫస్ట్ థింగ్ ఎన్నో పనులు చేస్తున్నాము, మార్నింగ్ 4 o'clock 5 o'clock లేస్తున్నాము, చేస్తున్నాము, ఇవన్నీ కూడా చేస్తున్నాము. ఇవన్నీ చేసినా కూడా మన బిజినెస్ రిపీట్ అవ్వట్లేదు అన్న ఒక ఉద్దేశంతో నేను ఒక చిన్న ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేశాను. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి మీకు చూపిస్తాను. సో అందరికీ నమస్కారం, welcome to AJS innovations invited site. ఇది ఎలా పనిచేస్తుంది, దేనికోసం పనిచేస్తుంది నేను చూపిస్తాను. ఫస్ట్ నేను లాగిన్ వెళ్తున్నాను. మీరు ఎవరైనా సరే ఇక్కడికి వెళ్ళి ఈ లాగిన్ ద్వారా మీరు ఒకవేళ ఉంటే, మీరు యూజర్ అయితే కనుక యూజర్ నేమ్తో చేయొచ్చు, న్యూ యూజర్ అయితే ఇప్పుడే మీరు డెమో కూడా మీరు తీసుకోవచ్చు. డెమో అకౌంట్ నుంచి తీసుకొని మీరు 1 మంత్ వాడి కూడా చూడొచ్చు. ఎటువంటి పేజెస్ యాక్టివేట్ అవ్వవు, కానీ డెమోలో మీరు ఎలా వాడాలో తెలిసిపోతుంది. ఈ లింక్ మీ అందరికీ కూడా నేను షేర్ చేస్తాను. ప్రజెంట్ నేను ఆల్రెడీ కొన్నాను కాబట్టి లాగిన్ క్లిక్ చేయగానే నాకు ఒక అడ్మిన్ ప్యానల్ ఓపెన్ అవుతుంది. నాకు ఇక్కడ అడ్మిన్ అనేది నాకు ఓపెన్ అవుతుంది. నేను ఆల్రెడీ ఎంటర్ప్రైజెస్ వెర్షన్స్లో ఉన్నాను. నాకు 100 ఈవెంట్స్ నేను క్రియేట్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇలా నాకు ఒక ప్యానల్ ఓపెన్ అయింది. My invitations అని క్లిక్ చేస్తే ఇక్కడ my invitations ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే నాకున్న ఎన్ని ఇన్విటేషన్స్ ఇక్కడ క్రియేట్ చేసానో ఉంటుంది. క్రియేట్ ఇన్విటేషన్ అంటే ఇక్కడ థీమ్స్ ఉంటాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక్క థీమే ఉంది. మీకు 10 wedding themes and birthday themes అన్ని కూడా అప్డేట్ చేస్తున్నాం. అండ్ ప్రొఫైల్, ఇది మీ ప్రొఫైల్ అంటే మీ ఓన్ ప్రొఫైల్ అన్నమాట. My studios అంటే మీరు ఓన్ స్టూడియో ద్వారా రన్ చేసుకోవచ్చు, లేదా మీరు డిజైనర్ వీడియో ఎడిటింగ్ యూనిట్ వల్ల అయితే కనుక ఇలాంటి ప్రొఫైల్స్ కంటిన్యూగా క్రియేట్ చేసి ఫోటో వీడియోగ్రాఫర్స్ అమ్ముకోవచ్చు. అంటే టెక్నాలజీ తెలియని వాళ్ళ కూడా మీరు అమ్ముకోవచ్చు. దాని ద్వారా 4 రూపాయలు డబ్బులు వస్తాయి. అందుకని my studios ఇక్కడ నెంబర్ ఆఫ్ స్టూడియోస్ యాడ్ చేసుకోవచ్చు. సెట్టింగ్స్లో ఏంటంటే మీ ప్లాన్ ఏముంది, మీ ప్లాన్ అప్గ్రేడబుల్ ఏముంది, ట్రయల్లో ఉన్నారా, ఇయర్లీ ప్యాకేజ్లో ఏమేం కావాలని మొత్తం ఈ ప్లాన్ నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. My invitations తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే ప్రజెంట్ నేను ఇక్కడ మీకు ఇన్విటేషన్ తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. బ్యానర్ వచ్చింది, బ్రైడ్ గ్రూమ్ వచ్చింది, వాళ్ళ స్టోరీ ఎప్పుడు అంటే ఇది ఎంగేజ్మెంట్ సంగీతం నేను పెట్టాను, కానీ వాళ్ళు ఎప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు అనేది ఉంటుంది. వాళ్ళకి హల్దీ ఎప్పుడు, వెడ్డింగ్ ఎప్పుడు ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన టీజర్ ఉంటుంది, వాళ్ళకి మదరు ఫాదరు బ్రదరు ఎవరనేది ఉంటుంది. ఇక్కడ గ్యాలరీ ఉంటుంది, కింద వాళ్ళ స్టూడియో నేమ్ ఉంటుంది. సో ఒక్కొక్కటి ఇది ఎలా క్రియేట్ చేయాలి అంటే చాలా వెబ్సైట్ క్రియేట్ చేయాలంటే చాలా టైం పడుతుంది, చాలా మందికి యూజ్ కాదంటారు. కానీ ఎలా యూజ్ అవుతుందో చెప్తాను. ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ నేను వెబ్సైట్ ఇది ఎందుకు చేశాము అంటే బ్రైడ్ గ్రూమ్ సంబంధించి మదర్ ఫాదర్ వచ్చేసింది. లవ్ స్టోరీ అవసరమైతే పెట్టుకుంటాం, లేకపోతే లేదు. ఈవెంట్స్ లో చాలా మంది ఇప్పుడు ఏం అడుగుతున్నారంటే PDF లో లొకేషన్ కావాలి సార్ అని అడుగుతున్నారు. PDF లో నాకు లొకేషన్ కావాలి సార్, చాలా మంది లొకేషన్ అంటారు. PDF చేయాలంటే కష్టం అవుతుంది. ఇక్కడ అంత అవసరం లేదు. జస్ట్ హల్దీ వెన్యూ ఉంది, లొకేషన్ కొట్టగానే వాళ్ళకు డైరెక్ట్ గా గూగుల్ మ్యాప్ యొక్క location 7 Hills Grand Hotel location అనేది మీకు డైరెక్ట్ గా వచ్చేస్తుంది. అక్కడ చూసారు కదా, లొకేషన్ క్లిక్ చేస్తే వచ్చేస్తుంది. వాళ్ళ వీడియో ఇన్విటేషన్, వాళ్ళ గ్యాలరీ మొత్తం వస్తుంది. ఇది ఎలా క్రియేట్ చేసుకోవాలి, మనకి ఏ విధంగా వర్కౌట్ అవుతుంది అనేది నేను ఒకసారి మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు మీరు న్యూ ఇన్విటేషన్, క్రియేట్ ఇన్విటేషన్ అన్న అంటే కొత్తగా వచ్చేసింది. నేను ఒక వెడ్డింగ్ లో ఉన్నాను అనుకోండి, జస్ట్ the select invitation. ఇక్కడ థీమ్ ఉంటుంది, ప్రివ్యూ థీమ్ చూసుకోవచ్చు, సెలెక్ట్ అండ్ ప్రొసీడ్ చూసుకోవచ్చు. నేను సెలెక్ట్ అన్నాను. ఇప్పుడు ఇక్కడ కాలమ్స్ వచ్చాయి, invitation details, couple, event, gallery, people, story, studio profile, customization. నాకు ఏమి అక్కర్లేదండి. నాకేం కావాలి అంటే ఒక లైవ్ ఒకటి ఇచ్చింది ఆ రోజుకి. నాకు 5th 10th రోజు లేదంటే 10th 10th రోజు నాకు ఒక లైవ్ మాత్రమే ఇవ్వాలి. నాకు ఇంకా వేరే ఏ ఆప్షన్స్ అక్కర్లేదు, లైవ్ మాత్రమే ఇవ్వాలి. లైవ్ ఇవ్వాలని ఒక URL అనుకుంటున్నా. ఎక్కడి నుంచి అనుకుంటున్నాను? యూట్యూబ్లోకి వెళ్ళి ఒక URL, YouTube live create చేశాను. ఆ లైవ్ URL suppose ఇదే అనుకుందాము, కాపీ చేశాను, లైవ్ URL click చేశాను. ఇది ఆటోమేటిక్ డిలీట్, అంటే ఆ పేజ్ 1 వీక్ తర్వాత డిలీట్ చేసుకోవాలా లేకుంటే ఎవరు ఎక్స్పైర్ అవ్వకుండా ఉండాలా అని చెప్పేసి స్టూడియో, ఇక్కడ స్టూడియో ప్రొఫైల్లో నేను EditPoint India, ఆర్న్ ఆల్బమ్స్, నేను నో స్టూడియో ఇలా ఉన్నాయి. నేను EditPoint India నుంచి స్టూడియో క్లిక్ చేసి నేను కస్టమైజేషన్కి వెళ్ళి ఏమీ చేయలేదు, ఒక లైవ్ ఒక్కటే చేశాను నేను. ఏం జరిగిందో చూద్దాం. ఇక్కడ ఇప్పలపల్లి వెడ్డింగ్ వచ్చింది, లైవ్ వచ్చింది, ఫోటో స్టూడియో నేమ్ వచ్చింది, ఇంకా వేరే రానే లేదు. ఇది లైవ్ యూజర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కంప్లీట్ గా ఇందులో మీకు లైవ్ పేజ్ ఒకటే వచ్చేసింది. చూసారా, ఇంకా వేరే ఏం రాలేదు. ఇది మీరు కస్టమర్కి పంపించుకుంటే అడ్వాంటేజ్ ఏంటో చెప్తా. ఇన్వైటెడ్, ఇక్కడ డిజైన్ ఉంది, EditPoint India అనే ఫోటో, నా కంపెనీ నేమ్ వచ్చింది, ఇప్పలపల్లిస్ వెడ్డింగ్ అని చెప్పేసి వచ్చేసింది. చూసారా, ఇక్కడ కంప్లీట్ గా ఒక URL అనేది జనరేట్ అయింది, వాళ్ళ పేర్లతో పాటు జనరేట్ అయింది. నెక్స్ట్ నేను ఇన్విటేషన్ డీటెయిల్స్ ఒకటి తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఏం చేశాను అంటే లైవ్ అనేది ప్రజెంట్ ఇప్పుడు నేను తీసేశాను. ఆఫ్టర్ 1 వీక్ డెలివరీ చేయను. ఒక ఐకాన్ అనేది నేను తీసుకోబోతున్నాను. ఐకాన్ ఎలా తీసుకుంటున్నాను? ఒక వెడ్డింగ్ సంబంధించి తీసుకుంటున్నాను. ఈ కపుల్ షాట్ నేను తీసుకున్నాను, క్రాప్ వచ్చింది, క్రాప్ చేసుకున్నాను. ఒక కపుల్ కి సంబంధించింది నేను క్రియేట్ చేశాను. ఓకే, కపుల్ పేరు కావాలి కదా, ఇప్పలపల్లి రమేష్ అని క్లిక్ చేశాను. అబ్బాయి ఫోటో తీసుకున్నాను, కొంచెం క్రాప్ అడ్జస్ట్మెంట్ చేశాను, తీసుకున్నాను. అమ్మాయి ఫోటో వచ్చి శైలజ. నేను అన్ని ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను, మీరు టైప్ చేసుకోవచ్చు ఏదైనా సరే. అమ్మాయికి సంబంధించి తీసుకున్నాక ఇది కొంచెం చిన్నగా చేయాలి ఆ ఫేస్ కాబట్టి నేను ఇలా క్లిక్ చేసుకుని క్రాప్ చేసుకున్నాను. అయిపోయింది కదా. ఇక్కడ సన్ ఆఫ్ డాటర్ ఆఫ్, ఓకే, మీకు అబ్బాయి తల్లిదండ్రులు ఎవరు, అమ్మాయి తల్లిదండ్రులు వేసి నెక్స్ట్ అంటే ఈ కాలం నుంచి ఈ కాలంలోకి వెళ్తుంది. ఇక్కడ నో ఈవెంట్స్, ఎటువంటి ఈవెంట్స్ లేవు. అప్పుడు ఏం చేస్తాము, ఇక్కడికి వచ్చేసి హల్దీ. ఓకే, డేట్ వచ్చేసి 9 తారీఖు 10వ నెల 2024. ఓకే, టైం వచ్చేసి 10 గంటలు AM. Okay, ఇక్కడ వెన్యూ అడ్రస్ ఏమన్నారు, నేనేం చేస్తున్నాను, వెన్యూ ఒకటి ఏదన్నా ఒకటి వెన్యూ క్లిక్ చేస్తాను. నియర్ బై ఫంక్షన్ హాల్స్ అని ఒకటి కొడుతున్నాను. ఏదైనా ఒక ఫంక్షన్ హాల్ నేను తీసుకుంటాను. ఓకే, ఈ ఫంక్షన్ హాల్ వచ్చింది. నేను డైరెక్షన్స్ అని చెప్పాను ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేయగానే లొకేషన్, ఇది అందరికీ తెలుసు మీకు, లొకేషన్ ఎలా తీసుకోవాలి అనేది మీకు అందరికీ తెలుసు. జస్ట్ షేర్ అన్న తర్వాత కాపీ చేసి ఇక్కడ మీరు వెన్యూ URL వేయాలి. తర్వాత క్లోజ్ చేసి ఇక్కడ ఉండే ఈ అడ్రస్ను కాపీ చేసి మీరు వెన్యూ అడ్రస్ ఇక్కడ వేయాలి. చూసారా, వెన్యూ అడ్రస్ అనేది ఇక్కడ వచ్చేసింది. ఇది అయిపోయింది. ఇంకొక ఈవెంట్ క్రియేట్ చేశాను. Event number 2, wedding. Date 10th రోజు 10th రోజు 2024. వెన్యూ వచ్చేసి వేరే వెన్యూ తీసుకుంటున్నాను, గ్రాండ్ డైరెక్షన్స్. ఇది క్లిక్ చేశాక షేర్ అన్నాను, కాపీ, వెన్యూ URL copy చేశాను. టైం వచ్చేసి వెడ్డింగ్ వచ్చి ఈవినింగ్ 07 PM set చేశాను. నెక్స్ట్ గ్యాలరీ, ఫొటోస్ తీసుకోవాలి. ఏవైనా మీ దగ్గర ఉన్న ఫొటోస్ 1-2 ఫొటోస్ ఏవైతే ఉంటాయో ఆ ఫొటోస్ అన్నింటినీ కూడా అప్ మీకు ఇక్కడ ఫొటోస్ అన్ని వచ్చేసాయి. నెక్స్ట్ ఇదేంటి, పీపుల్. పీపుల్ ఎవరు, వాళ్ళకి సంబంధించిన ఇంపార్టెంట్ పర్సన్స్, అంటే మదరు, ఫాదరు, బావ, అక్క, చెల్లె, బ్రదరు, వీళ్ళందరూ ఉంటారు. ఎందుకు ఈ ఆప్షన్ ఇచ్చాను అంటే, నా ఫోటో ఉంది అంటే నేను షేర్ చేసుకుంటాను సార్, నా డీటెయిల్ ఉంటే అంటే నేను షేర్ చేసుకుంటాను, లేకపోతే నేను షేర్ చేసుకుంటాను. అదే బావ ఫోటో ఉంటే బావ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకుంటాడు లొకేషన్. అక్క ఫోటో ఉంటే అక్క ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకుంటుంది. అలా బంధువులను మనం ఖచ్చితంగా వాళ్ళ ఫోటో తీసుకుని యాడ్ చేస్తే మన పబ్లిసిటీ వాళ్ళు ఇస్తారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ తీసుకొని శ్రీజనక్ ఫాదర్, ఇక్కడ వాళ్ళ ఫాదర్ ఒకటే ఫోటో దొరికింది నాకు, క్రాప్ అని. ఓకే, మళ్ళీ యాడ్ సెకండ్ పర్సన్.
మదర్ ఫోటో తీసుకున్నాను, క్రాప్ చేశాను. తర్వాత యాడ్ పర్సన్, మూడో పర్సన్, ఈ ముగ్గురు పర్సన్స్ తీసుకొని నెక్స్ట్ అన్న. ఇక్కడ స్టోరీ ఉంది. ఈ స్టోరీ ఏంటంటే, ఎందుకు స్టోరీ పెట్టామంటే కొంతమంది నేను రైల్వే స్టేషన్లో కలిసిన, నేను బస్ స్టేషన్లో కలిసిన, ఇలా స్టోరీస్ చెప్తుంటారు. ఆ స్టోరీ ఏదైనా ఉంటే కనుక స్టోరీ పెట్టుకోవచ్చు. లేకపోతే ఎంగేజ్మెంట్, హల్దీ వీటికి సంబంధించిన ఏమైనా ముందు ప్రపోజల్, ప్రీ వెడ్డింగ్ షూట్ జరిగిన ఏమైనా ఉంటే ఆ స్టోరీ రాసుకొని ఈ స్టోరీ పెట్టు. ఇప్పుడైతే నేను స్టోరీ యాడ్ చేయట్లేదు, నెక్స్ట్ చేస్తున్నాను. ఇక్కడ స్టూడియో ఉంది. నేను చెప్పాను కదా ఎన్ని స్టూడియోస్ అయినా పెట్టుకోవచ్చు అన్నాను. నేను ప్రజెంట్ EditPoint studio పెడుతున్నాను. పెట్టేసి నెక్స్ట్ కొట్టాను. ఇది మనకు కావాల్సిన బ్యానర్స్ అండి. అంటే మీకు ముందట బ్యానర్స్ అని కనబడుతున్నాయి కదా, ఆ బ్యానర్స్ అన్నమాట. నేను ప్రజెంట్ ఒక బ్యానర్స్ క్లిక్ చేస్తున్నాను. నేను ఒకటి క్రాక్, ఇది ఒక బ్యానర్ పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి జస్ట్ బ్యానర్స్, వాళ్ళ కపుల్స్ కూడా మీరు బ్యానర్ తీసుకోవచ్చు, మంచి బ్యానర్ సెట్ చేసుకోవచ్చు. నేను సేవ్ అండ్ ప్రివ్యూ అన్నాను అంటే చూసారా, ఇప్పలపల్లిస్ వెడ్డింగ్, బ్రైడ్ గ్రూమ్ వచ్చింది, వాళ్ళ మదర్ ఫాదర్ పేరు వచ్చింది, వాళ్ళ ఈవెంట్స్ వచ్చాయి, వాళ్ళకి సంబంధించిన లవింగ్ టీం వచ్చేసింది, గ్యాలరీ వచ్చింది. చూసారు కదా, ఇక్కడ పేజ్ వచ్చింది. అయితే ఇక్కడ ఎక్కడ కూడా మీకు వీడియో ఇన్విటేషన్ కనబడలేదు. చూసారా, వీడియో ఇన్విటేషన్ అనేది ఎక్కడ లేదు. దానికి ఏం చేస్తాను అంటే నేను ఈ వీడియో ఇన్విటేషన్ కాపీ చేస్తాను, గ్యాలరీలోకి వెళ్తాను, వీడియో లింక్ అని ఉంటుంది, క్లిక్ చేసి వీడియో ఇన్విటేషన్ వేసి యాడ్ అన్నాను. యాడ్ అయిన తర్వాత నేను సేవ్ కొడితే మీకు ఎక్కడ ఇన్విటేషన్ కనిపించదండి. ఎక్కడ కనిపిస్తుంది అంటే గ్యాలరీలో మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ ఇన్విటేషన్ మీకు గ్యాలరీలో కనిపిస్తుంది, ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు. నాకు ఇన్విటేషన్ సపరేట్గా కనపడాలనుకున్నాను అనుకోండి, నేను గ్యాలరీలోకి వెళ్ళి సెట్ యాజ్ ప్రైమరీ అని సెట్ చేసి మళ్ళీ నేను సేవ్ కనుక కొట్టాను అంటే వచ్చిందా అవర్ లవింగ్ విజువల్స్. మీరు ఇక్కడ కంప్లీట్ గా ఏది ప్రీ వెడ్డింగ్ షూట్ వేసుకోవచ్చు, ఇన్విటేషన్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి అది అవుతా ఉంటది, గ్యాలరీలో కూడా ఉంటది. కానీ ఇక్కడ ప్రైమరీగా ఒక బాక్స్ ఓపెన్ అయిపోయి కనిపిస్తూ ఉంటది. అయిపోయిన తర్వాత ఈ ఈవెంట్ అయిన నడుస్తున్నప్పుడు మీకు వాళ్ళు ఏమన్నారు అంటే, సార్ మాకు లైవ్ ఉంది, లైవ్ ఇవ్వండి అన్నారు. వెంటనే నేను ఏం చేశాను అంటే ఈ వీడియోని క్లిక్ చేసి, ఇది లైవ్ అనుకున్నాను, లైవ్ను కాపీ చేసి ఇక్కడ లైవ్ ఆప్షన్ ఉంది చూసారా, చేంజ్ లైవ్ URL, నేను క్లిక్ చేసి సేవ్ అన్నాను అనుకోండి, సేవ్ అవుతుంది. ఇక్కడ రీఫ్రెష్ కొడితే మీకు లైవ్ అనే బటన్ ఎనబుల్ అయిపోతుంది. లైవ్ ఉంది, ఈవెంట్స్ ఉన్నాయి, ఇన్విటేషన్స్ ఉన్నాయి, టీమ్ ఉంది, గ్యాలరీ ఉంది. కింద EditPoint India ఫోటోగ్రఫీ చేస్తుంది, మన సోషల్ మీడియా హ్యాండిల్స్ వచ్చింది, ప్లస్ ఫోన్ నంబరు, ఈమెయిల్, అది డైరెక్షన్స్, మన ఆఫీస్ డైరెక్షన్స్ మొత్తం వచ్చేసాయి. కంప్లీట్ 400 మందికి షేర్ చేస్తే 400 మందికి వస్తుంది. ఇది ఎలా షేర్ చేయాలి? జస్ట్ URL copy చేసి ట్యాబ్లోకి వచ్చి నేను కొట్టాను అనుకోండి, ఇక్కడ కంప్లీట్గా చూడండి వచ్చేసిందా. ఇక్కడ కంప్లీట్గా మీరు ఏం చేయకుండా Ippalapalli wedding held on 10 October 2024 వచ్చేసింది విత్ ఇమేజ్. నేను ఫస్ట్ ఏ ఇమేజ్ పెట్టానో ఆ ఇమేజ్తో పాటుగా వీళ్ళకి వచ్చింది. క్లిక్ చేయగానే వాళ్ళకి ఇది షేర్ చేసుకుంటారు. అన్ని ఇందులో ఉంటాయి. వీడియో ఇన్విటేషన్ ఎంబీలకి ఎంబీలు షేర్ చేయాల్సిన అవసరం లేదు, ఇమేజ్లు షేర్ చేయాల్సిన అవసరం లేదు. Just for data link share చేస్తే వాళ్ళ మొబైల్ డేటాతో వెళ్ళిపోతుంది. సరే, ఇక్కడ మనకు వేరే ఏది ఇక్కడ మీకు స్టూడియో వచ్చింది. వెంటనే మీరు స్టూడియో నేమ్ చేంజ్ చేయాలనుకుంటున్నారు, జస్ట్ ఎడిట్లోకి వెళ్ళండి, స్టూడియో ప్రొఫైల్లోకి వెళ్ళండి, ఆర్న్ ఆల్బమ్స్ అని సెట్ చేయండి, సేవ్ అనండి. వచ్చిందా ఆర్న్ ఆల్బమ్? ఒక్కొక్కసారి కొంతమంది ఏమంటారంటే, సార్ మీ స్టూడియో నేమ్ ఏమీ వద్దు సార్ మాకంట, మీ స్టూడియో నేమ్ వద్దు మాకు, కంప్లీట్గా మాకు ఓన్లీ ఇండివిజువల్ ఇవ్వండి, నో స్టూడియో, సేవ్. ఉందా ఇక్కడ? లేదు. మీకు ఇంకొక అడ్వాంటేజ్ చెప్తాను. ఇప్పుడు స్టూడియో ప్రొఫైల్లోకి వెళ్ళి నేను ఇక్కడ EditPoint India పెట్టి నేను సేవ్ కొట్టాను అనుకోండి, ఇక్కడ ఫస్ట్ పేజ్లో స్టూడియో నేమ్ లేకపోతే ఒక సింబల్ వచ్చింది, సెకండ్ దాంట్లో పైన EditPoint India లోగో వచ్చింది. మీ స్టూడియో లోగో ఇక్కడ కనిపిస్తుంది వాళ్ళకి. ఇలా ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్గా మనకి ఈ ప్రొఫైల్ అనేది క్రియేట్ అవుతుంది.